Ongole నగరంలోని గోపాలస్వామి కళ్యాణ మండపంలో 5, 6, 7 డివిజన్ల కార్యకర్తల సమావేశం Ongole నగర అధ్యక్షులు కటారి శంకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Ongole నియోజకవర్గ YCP incharge Chunduri Ravi పాల్గొన్నారు. కార్యకర్తను ఉద్దేశించి చుండూరి రవి మాట్లాడుతూ నాయకులకు కార్యకర్తలకు ఏ సమస్య వచ్చినా తాను అండగా ఉంటానని భరోసా కల్పించారు. గోపాల్ నగరం అంటే నాకు అమితమైన ఇష్టమని, నన్ను ఈ గోపాల్ నగర్ ప్రజలు ఎక్కువగా ఆదరిస్తారని అన్నారు. కటారి శంకర్ మాట్లాడుతూ Ongole నియోజకవర్గం YCP incharge Chunduri రవిని నియమించినప్పటి నుంచి పార్టీ కోసం కష్టపడుతున్నారని, కార్యకర్తలకు అండగా ఉంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బోట్ల సుబ్బారావు, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు నగిరికంటి శ్రీనివాసరావు, కుద్దూష్, సునీల్, దేవా, రమణ, మేరీ ప్రసన్న, వాణి, రోసయ్య, కోటి డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి నువ్వు కూర్చో శ్రేణి, మీ అందరికీ మేము ఉంటామని చెప్పి పూర్తిగా తెలియపరుచుకుంటా ఉన్నా. చాలా పార్టీని మంచి ఉన్న
సంబంధించిన నాయకులు ఎవరికైతే ఆధ్వర్యంలో, శంకరన్న ఆధ్వర్యంలో.
పోయింది. పని ఆపేసేవాళ్ళు ఇది అవుతున్నారు అని కోరుకుంటూ
గారికి, మా బొట్ల సుబ్బారావు గారికి, మహిళా పిల్లలందరికీ నమస్కారాలు.
నాకు తెలుసు, మనకి కొత్తగా సమన్వయకర్తగా చుండూరు రవిబాబు గారిని జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు Ongole నియోజకవర్గానికి. దానిలో భాగంగా ప్రతి డివిజన్కి వెళ్ళి మరి కార్యకర్తలతో పరిచయ కార్యక్రమం జరుగుతూ ఉంది అన్ని డివిజన్లో. అదేవిధంగా ఈరోజు కూడా ఈ 3 డివిజన్లకు సంబంధించి మరి పరిచయ కార్యక్రమానికి మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. తెలుసు, మనం దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి మనం పార్టీ కోసం కార్యకర్తలు నాయకులందరూ కూడా కష్టపడటం జరిగింది. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి మరి ఏదైతే అతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట ఇచ్చారో, మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరిచారో అవి తూచా తప్పకుండా దాదాపు 99% అన్ని సంక్షేమ పథకాలు మరి అందరికీ అందేటట్టుగా, ముఖ్యంగా దిగువ మధ్య తరగతి పేద బడుగు బలహీన వర్గాలకి మరి వాళ్ళకి ఏదైతే అర్హత ఉందో వాళ్ళ అర్హతను బట్టి అనేక సంక్షేమ పథకాలు మరి ప్రతి ఇంటికి వాలంటీర్ వ్యవస్థ పెట్టి, సచివాలయాలు పెట్టి ప్రతి ఇంటికి చేర్చడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, మరి సంవత్సరం అవుతుంది ఈ కూటమి ప్రభుత్వం వచ్చి. ఎలక్షన్లప్పుడు అనేక వాగ్దానాలు, అమలు కాని వాగ్దానాలు ఇచ్చారు. ఇప్పుడు ఒక్కడు కూడా అందులో సూపర్ 6 అన్నారు. సూపర్ 6లో ఒక్క పథకం కూడా కరెక్ట్గా మరి ఇచ్చిన పాపాన్ని పోవట్లేదు. అదేవిధంగా ఒక పెన్షన్ ఒకటి ఇస్తున్నారు, అది కూడా చాలామంది అనర్హులు అని చెప్పి తీసేయడం జరుగుతుంది. మనం ఇక్కడ గతంలో చూసాం, మనం పార్టీ రావటానికి, అధికారం రావడానికి మనందరం ఎంత కష్టపడ్డామో, అధికారం వచ్చిన తర్వాత కొంత కార్యకర్తల్ని మరి పట్టించుకోకపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆవిర్భావం నుంచి, పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీలో ఉండి చురుగ్గా అనేక కార్యక్రమాలు పాల్గొన్నారు. తర్వాత మన Ongole జెడ్పీటీసీ కూడా వారి సత్యమణి మనకి ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి, కమిట్మెంట్ గల వ్యక్తి, ఏదైనా మాట ఇస్తే తప్పకుండా ఆ మాట నెరవేర్చుకునే వ్యక్తిత్వం. మనం అటువంటి మంచి వ్యక్తిని మన రాబోయే కాలంలో మన ఎమ్మెల్యేగా, Ongole ఎమ్మెల్యేగా చేసుకుంటే మనకి ఎప్పుడు అందుబాటులో ఉండి మనకి ఏదైతే మన అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని తీర్చుకునే విధంగా ఆయన అందుబాటులో ఉంటారు. కాబట్టి అందరూ మరి మనసులో పెట్టుకొని రాబోయే కాలంలో మనం కష్టపడి మన రవి గారిని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకొని, ఎందుకంటే తప్పకుండా వచ్చేది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఎందుకంటే ఈ 10 నెలలు 11 నెలల్లోనే చాలా వ్యతిరేకత వచ్చింది.
ఈ రోజున మనకు పరిచయం లేని వ్యక్తి చుండూరు రవన్న, జిల్లాకు సంబంధించి ఎప్పటి నుంచో కూడా మంగమ్మ కాలేజీలో చదివిన ప్రతి ఒక్కరికి కూడా చుండూరు రవన్న అంటే బాగా సుపరిచితులు. విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో అవపోసన బట్టి ఈరోజు మనకి ఒక నావికుడిలాగా, నావికుడు అంటే సముద్రంలో పడవెళ్తుంటే దానికి సంబంధించి ఒక చుక్కానిలాగా నావికుడు మన పడవని, పార్టీ అనే పడవని ఒడ్డుకు తీసుకెళ్ళడానికి ఒక నావికుడిలాగా ఈరోజు ముందుకొచ్చాడు. ఇది చాలా కష్టమైన కాలం. ఈ కష్ట సమయంలో కూడా పార్టీ బాధ్యత చేపట్టడం అనేది చాలా గొప్ప విషయంగా అనుకుంటున్నాము. చుండూరు రవణ్ణి మేము దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నాం. అన్న గురించి చెప్పాలంటే ఆయన మాటల మనిషి కాదు, చేతల మనిషి. ఇంకోటి కూడా చెప్తున్నాం, మనం జగన్ అన్నని 2.0 అని ఎట్లా అన్నామో Ongole లో కూడా రవణ 2.0 ఇప్పుడు. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్తా, కార్యకర్తలకి అండగా ఉంటూ ఎటువంటి కష్టం వచ్చినా కానీ ధైర్యంగా ముందుకొస్తూ లీగల్ సెల్ మెంబర్లుగా మమ్మల్ని యాక్టివ్ చేస్తూ, చిన్న ఉదాహరణ అండి మీకు, గుండాయపాలెంలో ఒక 3 రోజుల క్రితం ఒక బీసీలని వాళ్ళని పల్లెకారులు వాళ్ళ కుటుంబాన్ని కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పెడితే కనీసం ఎక్కడున్నారో కూడా తెలియజేయకపోతే రవణ అప్పటికప్పుడు స్టేషన్కి వెళ్ళి మా వాళ్ళు ఎక్కడున్నారో మాకు చూపించాలి, మా వాళ్ళు మాకు కనిపించాలని చెప్పని స్పాట్లో కలిసి సిఐ గారితో మాట్లాడి ఎస్పీ గారిని కలిసి వాళ్ళ ఆచూకీ కనుక్కొని వాళ్ళకి బెయిల్ వచ్చే విధంగా కూడా ఆయన అన్ని దగ్గరుండి చూసుకొని ఈరోజు ఏ కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా సరే నేను ముందున్నానంటూ వస్తున్నా అన్నది గతంలో మనం చూసాం. సరే ఏదో చెప్తారు వాళ్ళు పని చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాం. ఇది అలా కాదండి, మేము దగ్గరుండి చూస్తున్నాం. స్పాట్లో ఆన్ the స్పాట్లో వచ్చి నా మనిషి ఇక్కడ ఉన్నాడు, మన పార్టీ క్యాడర్ ఇక్కడ ఉంది, కార్యకర్త ఉన్నాడు అంటే మాత్రం వాళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా సరే 5 నిమిషాల్లో అక్కడ ఉంటున్నాడు అన్న. ఆయన ఉంటూనే అందరినీ కూడా యాక్టివ్ చేస్తున్నాడు. కాబట్టి లీగల్ సెల్ మెంబర్గా యాజ్ ఏ లాయర్గా నేను చెప్తున్నానండి, ఇప్పుడు మీరందరూ కూడా మనకు చేసే కార్యక్రమాలు చూసి యాక్టివ్ అవుతున్నారు. మీరు ఇంకా కూడా ముందు ముందుగా మన పార్టీ చేసే ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పని, ప్రతి కార్యక్రమంలో మనం విజయవంతం చేస్తూ మనం రాబోయే రోజుల్లో చుండూరు రమణని ఇక్కడ ఎమ్మెల్యేగా చేయించుకోవాలి, అక్కడ జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. మీ అందరికి తోడుగా మేముంటాము, మాకు తోడుగా మీరందరూ ఉండాలని చెప్పని కోరుకుంటూ.
ముఖ్యంగా మనము 2024 ఎలక్షన్లో మనం ఓడిపోయిన తర్వాత మనకి ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఎవరూ పట్టించుకోక మనం గత కొన్నేళ్లుగా కూడా నచ్చినటువంటి నాయకుడు ఆయన సైలెంట్గా పార్టీ మారితే అప్పుడు అదే పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో దిక్కుతోచని పరిస్థితిలో ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం వైవి సుబ్బారెడ్డి గారు, బుచ్చపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అలాగే పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా నియోజకవర్గంలో బలంగా ఏ సమస్యనైనా ధీటుగా ఎదుర్కొనే వ్యక్తి ఎవరా అని మన చుండూరు రవీంద్రని నిర్ణయించి పంపిస్తే అన్న ఆ రోజు నేను ఏ సమస్యనైనా ఎదుర్కొంటాను, ఈ నియోజకవర్గంలో నేను ఉంటానని ముందుకొచ్చారు. మరి అలాంటి అన్నకి మనమందరం కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతోటి ధన్యవాదాలు తెలియజేద్దాం. వెనక మన యువత కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లతోటి. మరి 2024 ఎన్నికల్లో మన పార్టీ నాయకత్వం అందరం కూడా గట్టిగా పనిచేయడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉండా, ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా మన 5, 6, 7 నియోజకవర్గాల్లో బడుగు బలహీన వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఎక్కువ కూడా ఈ నియోజకవర్గాల్లో మనం ఎవరికి భయపడాల్సిన పని లేదు. అధికార పార్టీ ఉండా వాళ్ళ కేసులు తెరవాల్సిన పని లేదు. మన వెనక బలమైన వ్యక్తి నాయకులు చుండూరు రవణ గారు ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి ఎప్పుడు కూడా పర్యవేక్షణలో ఉండాలి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఏ పార్టీ ప్రోగ్రాం పెట్టినా ఈ డివిజన్లో యువత ఎక్కువ, మన బడుగు బలహీన వర్గాలు ఎక్కువ, మీరందరూ కూడా స్పందించి మాకు వెనుదన్నుగా పార్టీ కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొనాలని కూడా విన్నపం తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు గత నాయకులు వాళ్ళ ప్రలోభాలు వద్దు అన్నది ఒకటే పద్ధతి. చేప తీసుకుంటారా, చేప పట్టుకుంటారా? చేప తీసుకోవడం అంటే మన అవసరానికి వెళ్తే వాళ్ళు చేప ఇస్తారు, మనం వాడుకుంటాం, దాన్ని తినేస్తాం, అయిపోద్ది. మరి ఇది ఎన్నాళ్ళు అదే చేప పట్టడం మనం నేర్చుకుంటే మనకు అవసరమైనప్పుడు మనం వేటిలోకి వెళ్ళి ఆ చేపలు పట్టుకోవచ్చు అన్నది రెండో సిద్ధాంతం. ప్రతి ఒక్కళ్ళను కూడా నాయకులుగా తీర్చిదిద్దడం కానీ, ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఇవ్వటం కానీ, ప్రతి సామాజిక వర్గాన్ని దగ్గరికి తీసుకోవటం, మీరందరూ కూడా లీడర్లుగా ఎదగాలని కాంక్షించే వ్యక్తి మన చుండూరు రవణ గారు.
జగనన్న ఏం చేశాడో మనందరికీ తెలుసు. ప్రజలందరినీ తన వాళ్ళు అనుకొని కుల మతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా అధికారం ఇచ్చాక రాష్ట్రం అంతా తన వాళ్ళు అనుకొని ప్రతి పథకము అంటే ప్రతి సంక్షేమము అందరికీ సమానం, అర్హులైన ప్రతి ఒక్కరికి రాజకీయ ద్వేషాలు లేకుండా చేయాలనుకున్న గొప్ప నాయకుడు. నావాడు పరవాడు అని ఆయన చూడలా. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు చెప్పడం మీరందరూ చూస్తూ ఉన్నారు. ఏ పనైనా తెలుగుదేశం వాళ్ళకే చేయండి, ఏది వైఎస్ఆర్ పార్టీ పనిచేసిన వాళ్ళకి చేయొద్దని చెప్తా ఉన్నాడు. ఈ రాష్ట్రం ఎవరబ్బ జాగీరు, ఎవరబ్బ సొత్తు అని నువ్వు పరిపాలిస్తా ఉన్నావు. వైఎస్ఆర్ పార్టీకి పనిచేస్తే ఓటు వాళ్ళకి పనిచేయకుండా ఉండడానికి నీకేం అర్హత ఉంది? అవి మేము ఒప్పుకోమని తెలియజేస్తున్నా. మనకు అర్హత ఉండి ఏ ఒక్క పథకాన్ని కానీ తెలుగుదేశం వాళ్ళు పార్టీ వాళ్ళు ఆపితే అది మనం ఒప్పుకోవాల్సిన పనుల చట్ట పరిధిలో మేము మీకు అండగా ఉండి కాపాడుకుంటాం. ఇది జగనన్న నన్ను మీకు ఎందుకు మీ దగ్గరికి అవకాశం ఇచ్చింది, మీ కాడికి పంపింది. ఈ సమయంలో ఈ ఒంగోలులో తెలుసు కదా ఒక సంక్షోభం ఏర్పడింది. ఈ సమయంలో మీ అందరికి అండగుండి ఈ పార్టీని కాపాడమని, ఇక్కడ మళ్ళీ ఉత్తేజింపజేయమని, ఈ పార్టీని జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఊపు వస్తే కానీ జిల్లా అంతా ఊపు రాదని ఆయన నన్ను బాధ్యత చెప్పి పంపిస్తే దాంట్లో భాగంగా నేను మీ అందరి ముందు నిలబడ్డున్నా. నా తత్వం మీ అందరికీ తెలుసు. నాకేదైనా నష్టం జరిగితే ఒక అడుగు ఆలస్యం అయితేమో కానీ నా అనుకున్నోడికి నష్టం జరిగితే క్షణం కూడా ఆలస్యం చేయను. నేను మొదటి నుంచి ఒక ప్రేమకి లొంగే మనిషిని. మీ అందరికి నాతో సహవాసం ఉన్న వాళ్ళకి తెలుసు. నేను మా గ్రామాలు తర్వాత మా సత్యనారాయణపురం తర్వాత అమితంగా ఇష్టపడేది గోపాల నగరాన్ని. ఎందుకంటే మా తమ్ముడు ఇక్కడ రామని చనిపోయాడు. వాడితో పాటు అప్పుడున్న కుర్రోళ్ళు వీళ్ళందరూ కూడా రాము శిష్యులు. ఎప్పుడు నాతోటి 25-30 మంది వెనకిడితో వస్తాను, నాతో తిరిగేవాళ్ళు. చాలా నిజాయితీగా ఉంటారు, ప్రాణం ఇస్తారు. అందుకని నా గోపాల నగరం అంటే ప్రత్యేకమైన అభిమానం కూడా చాలాసార్లు చెప్పాను. నేను నాకు పూర్తి విశ్వాసం ఉంది, రేపు గోపాల్ నగరంలో ప్రత్యేకంగా ఎక్కువ మెజార్టీ వస్తుందని నాకైతే పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే నాకున్న అనుబంధం వాళ్ళకి తెలుసు కాబట్టి నాతో అనుబంధం ఉన్న వాళ్ళు ఎవరు నన్ను వదిలిపెట్టరు. ఏ పార్టీలో ఉన్నా నా దగ్గరకు వస్తారు, మంచి మెజార్టీ ఇస్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాకు నా వ్యక్తిగతంగా మీ అందరికీ అంటే చాలామంది తెలుసు, మిగతా వాళ్ళు కూడా చెప్తున్నా, నాకు చదువుకున్నప్పటి నుంచి కుల మత భేదాలు తెలియవు. ఎవరు నిజాయితీగా ఉంటే, ఎవరి విషయంలో న్యాయం ఉంటే, ఎవరి పనిలో ధర్మం ఉంటే వాళ్ళని సమర్థించడమే తెలుసు తప్ప నన్ను అనుకున్నోడికి ఇక నాకెక్కువ ప్రేమ ఇంతే తప్ప ఈ కులం ఆ కులం, ఈ మతం ఆ మతం అని చూడటం నాకు వ్యక్తిగతంగా తెలియదు. కాబట్టి నేను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నా కుటుంబం, మీరందరూ నా కుటుంబ సభ్యులు. మీలో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా, ఏ ఒక్కరి మీద తప్పుడు కేసులు పెట్టినా అది నా మీద పెట్టినట్టే నేను తీసుకుంటా. మీకు ఏ అన్యాయం జరిగినా అది నాకు జరిగినట్టే నేను భావిస్తా. నా తత్వం మీకు ఉండే కొంది అర్థమవుతుంది, నా వ్యక్తిత్వం అది. ఏ రాజకీయ మనం మీరెవరు కూడా తప్పు చేయొద్దు. నేను తప్పులు కూడా పెద్ద ప్రోత్సహించను, తప్పెవరు చేయొద్దు. మన జోలికి వస్తే మనం ఊరుకోవాల్సిన అవసరం లేదు. ఎందాకైనా వెళ్తాం, ఎంత దూరం అయినా వెళ్తాం. తప్పుకి 2 రెట్లు వాళ్ళకి శిక్ష పడేటట్టుగా చేయటంలో మాత్రం నాకు చేతమని సందర్భంగా చెప్తున్నా. ఈ సమయంలో ఈ 3 ఏళ్లలో మనం చేసుకోవాల్సిన మన కార్యకర్తలను కాపాడుకోవటమే. జగనన్న ఏంటో ప్రజలందరికీ తెలుసు. జగనన్న కోసం రాష్ట్రంలో 6 నెలల తర్వాతనే మనం పొరపాటు చేశాం. అరే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇట్లా ఉండేవాడా అనేది ఇప్పటికే తెలిసింది ప్రజలకి. ఎప్పుడు వస్తాయి ఆ ఎలక్షన్లని ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలు. రేపు ఏ ఎన్నికలు వచ్చినా, స్థానిక సంస్థలు వచ్చినా, ఏ వచ్చినా కూడా మీరందరూ సిద్ధంగా ఉండండి. పనిచేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఓటేయడానికి ఓటర్లు సిద్ధంగా ఉన్నారు. మీ అందరికీ అండగా ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.